అన్న అందరికీ నమస్కారం అన్న. ముఖ్యంగా రైతన్నలకు, రైతన్నలలో సీడి పత్తులు పెట్టి ఎవరైతే సీడి పత్తులు పండిస్తుంటారో ముఖ్యంగా సీడిపత్తి రైతన్నలకు నమస్కారాలు. నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. సరే, నేను చిన్న పిల్లగాన్ని కావచ్చు, అనుభవం లేని వ్యక్తిని కావచ్చు, నెత్తి మీద మాయ కూడా ఆరలేకపోవచ్చు నాకు. ఏమంటే ఈరోజు ఒక మా దోస్త్ ఒక సీడ్ మా దోస్త్ ఎప్పుడు ఎలుకూరు గ్రామంలో సీడిపత్తి చేస్తాడు. ఒక మాట అన్నాడు నాతో, ఈసారి సీడిపత్తి పంట బాగా వచ్చిందట, మా దిగుబడి బాగా వచ్చిందట, అందరూ రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. కానీ కంపెనీ సీడిపత్తి కంపెనీ వాళ్ళు ఏమన్నారట, ఈసారి దిగుబడి ఎక్కువ వచ్చింది కదా, పంట బాగా పండింది, పంట బాగా వచ్చింది, వచ్చే సంవత్సరం రేట్లు తగ్గిస్తాం. అంటే లాస్ట్ ఇయర్ దిగుబడి తక్కువ వచ్చిందని చెప్పేసి సీడిపత్తి రైతులకు పంట సరిగా పంటలే పండలేదని చెప్పేసి మరి ఎన్నికలను ఉద్దేశించి ధరలు పెంచినారా తెలియదు, లేదంటే సీడిపత్తి రైతులను ఏదో ఒక సీడిపత్తి రైతులకు ఏదో ఒక వల వేయాలి, వాళ్ళని మభ్య పెట్టాలనే ఆలోచనతో రేటు పెంచింది తెలియదు సీడిపత్తి కంపెనీ వాళ్ళు, ఆర్గనైజర్లు, సబ్ ఆర్గనైజర్లు. అయితే లాస్ట్ ఇయర్ మాత్రం పంట పండలేదని చెప్పేసి రేటు పెంచారట, పం ప్యాకెట్ మీద కిలోకు యాభై అరవై రూపాయలు. ఈసారి పంట బాగా వచ్చిందట, వచ్చేసరికి రేటు తగ్గిస్తారట క్వింటాల్ మీద ఎంతో కొంత. అంటే దాదాపు ఈ రకంగా చెప్పాలంటే క్వింటాల్ మీద ఐదు ఆరు వేలు తగ్గొచ్చు మరి వాళ్ళ లెక్క, మరి నేను ఊహించి చెప్తున్నా. అయితే వాస్తవానికి అయితే మరి ఈసారి పంట బాగా ఏదో ప్రకృతి సహకరించింది, కాలం ఎంతో కొంత సహకరించింది సీడిపత్తులకు, పత్తి పొలాలకు బాగుంది. మరి ఈ ఒక్క సంవత్సరానికే మీకు అంతగా ఉంటే, పంట బాగా వచ్చింది బాగా పండిందని మీరు అంతగా అంటే, సీడిపత్తి కంపెనీ వాళ్ళు, ఆర్గనైజర్లు, సబ్ ఆర్గనైజర్లు ఈ ఒక్క సంవత్సరానికే మీరు రైతు మీద ఓర్వలేకనో మరి ఏదో అర్థమవడం లేదు. కానీ మరి ఇన్నేళ్ళుగా, చాలా ఏళ్ళుగా ఈ రైతు వ్యవసాయం ఆదాయం అంటే ఎప్పుడు ఆదాయం వస్తుందో తెలియదు. నాకు తెలిసి నాలుగైదు సంవత్సరాలలో ఒక సంవత్సరం ఆదాయం వస్తే నాలుగు సంవత్సరాలు నష్టపోవాల్సిందే రైతు. మరి ఇన్నేళ్ళుగా సీడిపత్తులు చేస్తూ వాళ్ళ పిల్లల్ని చదివించుకోకుండా, వాళ్ళ పిల్లల్ని సంకన పెట్టుకొని, వాళ్ళ పొలాలలో ఉన్న సీడిపత్తి పొలాలలో ఉన్న చెట్లకు ఉయ్యాలలు కట్టుకొని మరి సీడిపత్తులు చేస్తూ వాళ్ళు కష్టపడుతూ వాళ్ళ పిల్లల జీవితాలు నాశనం, వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు నాశనం, వాళ్ళు నాశనం అయ్యారు. మరి ఈ ఒక్క సంవత్సరానికి మీరు ఇంతగా ఉంటే ఎట్లయ్యా సీడిపత్తి కంపెనీ వాళ్ళు, ఆర్గనైజర్లు? ఇంకా పెంచాలా, రేట్లు పెంచాలా, సీడిపత్తి రైతులు బాగుపడేలా చేయాలా. కానీ మీరు ఒక్క సంవత్సరం ఒక సంవత్సరం పంట బాగా వచ్చిందని చెప్పేసి వచ్చేసారి రేట్లు రేట్లు తగ్గిస్తాము, అది తగ్గిస్తాము, ఇది తగ్గిస్తాము అంటే ఇది సబబు కాదు. నాకైతే నచ్చడంలే, ఎవరు కూడా నచ్చదు రైతన్నలకు. కాబట్టి దయచేసి ఇలాంటి లొసుగులు కంపెనీ వాళ్ళు ఆలోచిస్తున్నారట, మరి దాదాపు తెలిసిండొచ్చు సీడిపత్తి రైతన్నలకు. కాబట్టి నా మాట వినండి, ఒక్క నాలుగైదు సంవత్సరాలు సీడిపత్తులే బంద్ చేయండి పెట్టడం. మొత్తం రైతులందరూ సీడిపత్తి రైతులందరూ సీడిపత్తులు పెట్టడం బంద్ చేయండి. బంద్ చేస్తే ఏమవుతుంది అప్పుడు తెలుస్తుంది సీడిపత్తి రైతుల విలువ ఏందో. ఒక్క ఐదు సంవత్సరాలు బంద్ చేస్తే సీడిపత్తులు చేయకుండా మనం ఎలాగో అలాగ బతుకుతాం. సీడిపత్తి రైతులు సీడిపత్తి పెట్టకుండా ఉంటే బతకలేమా? ఏదో ఆకుకూరలు పెట్టుకొని బతుకుదాం, కాయగూరలు పెట్టుకొని బతుకుదాం, ఇతర పంటలు వేసుకొని బతుకుదాం, బతకలేమా మనం? మనం బతుకుతాం. కానీ మన మీద బతికే వాళ్ళు సబ్ ఆర్గనైజర్లు, ఆర్గనైజర్లు, సీడిపత్తి కంపెనీలు. చూద్దాం, ఒక ఐదు సంవత్సరాలు బంద్ చేస్తే వాళ్ళ కంపెనీలు ఎట్లా ఉంటావో, వాళ్ళు ఎట్లా బతుకుతారో. వాళ్ళు ఇన్ని రోజులు మనపై కోట్లు కోట్లు సంపాదించినారు, ఆస్తులు అంతస్తులు కట్టించినారు, సంపాదించినారు. మళ్ళీ అవన్నీ ఒక్క ఐదు సంవత్సరాలు మీరు మనము సీడిపత్తులు పెట్టడం బంద్ చేస్తే ఆ ఆస్తులు అన్నీ ఉంటాయా, నిలిచిపోతాయా, తరిగిపోతాయా తెలుస్తుంది వాళ్ళకు. వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు ఎవరి గొప్పతనం తెలుస్తుంది ఆర్గనైజర్లకు, కంపెనీ వాళ్ళకు. కాబట్టి రైతన్నలారా ఆలోచించండి. నా మాట విని ఒక్క ఐదు సంవత్సరాలు సీడిపత్తులు పెట్టడం బంద్ చేస్తే ఎవరి విలువ ఎలాంటిదో, ఎవరి గొప్పతనం ఎలాంటిదో, ఎవరి కష్టం ఎలాంటిదో, ఎవరెన్ని ఎవరికి ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయో కూడా తెలిసిపోతుంది అందరికని నా చిన్ని సలహా ఇస్తున్నాను. కాబట్టి ఈరోజు ఆర్గనైజర్లు, కంపెనీ వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారట. దయచేసి సీడిపత్తులు బంద్ చేస్తే తెలుస్తుంది. చూడండి, సీడిపత్తి కంపెనీ వాళ్ళు ఒక్క సంవత్సరమే మనకు పంట బాగా వచ్చిందని తెలిస్తే మరి ఎన్నేళ్ళుగా నష్టపోయి ఉంటాం మనం, ఎన్నేళ్ళుగా కష్టపడి ఉంటాం, ఎంత నష్టపోయి ఉంటాం. మన పిల్లల్ని చదివించుకోకుండా, మంచిగా చదివించుకోకుండా కష్టపడుతూ పొలాలలో ఉంటూ ఉరుములు ఉరుముల మెరుపులకు చస్తూ చనిపోతూ మనం ఉంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళేమో మన పైన బతుకుతూ మన పైన బతుకుతూ సీడిపత్తి రైతుల మీద బతుకుతూ సీడిపత్తి రైతుల మీద ఆధారపడి బతుకుతూ సిగ్గు లేకుండా, కనికరం లేకుండా, కనీసం కనికరం లేకుండా వాళ్ళ పిల్లల్ని మంచి స్థాయిలో చదివించుకుంటూ ఆస్తులు సంపాదిస్తూ, బంగ్లాలు సంపాదిస్తూ, కోట్లు సంపాదిస్తూ ఈరోజు ఈ ఒక్క సంవత్సరమే మనకు పంట బాగుండితే ముందుకి రేట్లు తగ్గిస్తారా? రైతన్నలారా ఒకసారి ఆలోచించండి. ఒక్క ఐదు సంవత్సరాలు సీడు పత్తిలే పెట్టకండి, చూద్దాం.